పదివేల నూట పూర్తి మీకే వచ్చింది. తొమ్మిది బస్తాలు పదివేల రెండు వందలు. తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, పదివేలు, పదివేల యాభై, పదివేల ఒక వంద, పదివేల నూట యాభై, పదివేల రెండు వందలు, పదివేల రెండు వందలు. ఒక్క బస్తా ఉన్న కాలయ్యా ఐదు వేలు, ఐదు వేలు, ఐదు వేలు. నీకు ఒక బస్తా నాలుగు వేలు, నాలుగు వేలు. మూడు బస్తాలు, మూడు బస్తాలు రాసుకుని మూడు బస్తాలు నలభై ఐదు వందలు, నలభై ఐదు, నలభై ఐదు.
గౌరీచంద్ర నలభై ఆరు బస్తాలు,
ఒక్క బస్తా పదివేలు, పదివేలు, పదివేల యాభై, పదివేల వంద, పదివేల నూట యాభై, పదివేల రెండు వందలు, పదివేల రెండు యాభై, పదివేల మూడు మూడు యాభై, పదివేల నాలుగు వందలు, పదివేల నాలుగు యాభై, పదివేల ఐదు వందలు, పదివేల ఐదు యాభై, పదివేల ఆరు వందలు.
అరవై ఆరు బస్తాలు తొందరగా
పదహారు బస్తాలు లాటు, పదహారు బస్తాలు లాటు తొంభై ఐదు వందలు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, పదివేలు, పదివేల యాభై, పదివేల ఒక్క వంద, పదివేల నూట యాభై.
రాయ్ ఆయనకే
రెండు బస్తాలు, రెండు బస్తాలు ఆరు వేలు, ఆరు వేలు, ఆరు వేలు.
लगा को हटो आए बोल रहे हो। ये आइडिया
ముప్పై ఎనిమిది బస్తాలు లాటు పదివేల రెండు వందలు.
एक पच्चीस नहीं ना।
తొంభై ఐదు, తొంభై ఐదు యాభై, తొంభై ఆరు, తొంభై ఆరు యాభై, తొంభై ఏడు, తొంభై ఏడు యాభై, తొంభై ఎనిమిది, తొంభై ఎనిమిది యాభై, తొంభై తొమ్మిది, తొంభై తొమ్మిది యాభై, పదివేలు, పదివేల యాభై, పదివేల ఒక్క వంద, పదివేల నూట యాభై, పదివేల రెండు వందలు, పదివేల రెండు యాభై, పదివేల మూడు వందలు, పదివేల మూడు యాభై, పదివేల నాలుగు వందలు.
ప్రజెంట్ అయితే ఈరోజు మనం దాచేపల్లి నడికుడి మిర్చి యార్డుకి అయితే రావడం జరిగింది రైతు సోదరులారా. ప్రజెంట్ క్వాలిటీలు మనం చూసుకున్నట్టయితే పర్లా బాగానే ఉన్నాయి క్వాలిటీలు అయితే, మంచి క్వాలిటీలు వస్తున్నాయి మనం చూసుకున్నట్టయితే. తేజాలలో కూడా క్వాలిటీలు వస్తూ ఉన్నాయి.
ముప్పై రూపాయలు మనమే తొడాలు తీసిస్తామని చెప్పు. నూట ముప్పై రూపాయలు మేమే తొడాలు కూడా తీసిస్తామని చెప్పు. పంపి పంపి అంటాడు అంటాడు. నూట ముప్పై రూపాయలు తొడాలు తీసేస్తా.
తేజాలు క్వాలిటీలు అయితే బాగానే ఉన్నాయి. ఇప్పుడు పాట పాడేది త్రీ థర్టీ ఫోర్ పాట పాడేది.
పదివేల ఎనిమిది వందల యాభై, పదివేల ఎనిమిది వందల యాభై. త్రీ థర్టీ ఫోర్లు
నలభై బస్తాలు మెత్తకూడదు, మెతక మెతక లేదన్నా. నలభై బస్తాలు మెత్తకూడదు. తొంభై ఏడు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, పదివేలు, పదివేలు, పదివేలు ఒక వంద, పదివేలు నూట యాభై, పదివేలు రెండు వందలు, పదివేలు రెండు వందలు.
ఆర్మూర్ టైపు, ఆర్మూరు పదివేల రెండు వందలు.
పది బస్తాలు తొమ్మిది వేలు, తొంభై ఒకటి, తొంభై
ఈ లావులు
టాటీ కూడా వదిలిపెట్టా మెత్తలు.
రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై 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 ఐదు యాభై, తొంభై ఆరు, తొంభై ఆరు యాభై, తొంభై ఏడు, తొంభై ఏడు యాభై, తొంభై ఏడు యాభై, తొంభై ఏడు యాభై ఎనిమిది.
క్లాసిక్ క్లాసిక్ టైపు తొంభై ఏడు యాభై.
పది బస్తాలు ఏడు కారు మొత్తం ఉంటాయి, మొత్తం ఉంటాయి, చూసి పడుకోవడానికి. ఆరు బస్తాలు ఏడు కారు పదకొండు ఐదు, పదకొండు ఐదు, పదకొండు ఐదు యాభై, పదకొండు వేల ఆరు ఆరు యాభై, పదకొండు వేల ఏడు ఏడు యాభై, పదకొండు వేల ఎనిమిది ఎనిమిది యాభై, పదకొండు వేల తొమ్మిది తొమ్మిది యాభై, పన్నెండు వేలు.
ఆర్మూర్ టైపు.
రాసుకో చిన్నడా, రాసుకో. పన్నెండు ఓకే, ఇది ఇబ్బంది లేకుండా.
ఈ తేజాలు, ఈ తేజాలు క్వాలిటీ బాగున్నాయి.
చిన్న ఎన్ని బస్తాలు?
రావాలంటే కావాల్సింది.
ఇరవై ఆరు బస్తాలు పదమూడు వేలు,
ఏందన్నా అయ్యి?
పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఐదు యాభై, పన్నెండు వేల ఆరు ఆరు యాభై, పన్నెండు వేల ఏడు వందలు, పన్నెండు వేల ఏడు యాభై, పన్నెండు వేల ఎనిమిది వందల ఎనిమిది యాభై, పన్నెండు వేల తొమ్మిది వందలు, పన్నెండు వేల తొమ్మిది వందలు, పన్నెండు వేల తొమ్మిది యాభై, పదమూడు వేలు, పదమూడు వేల యాభై, పదమూడు వేల ఒక్క వంద, పదమూడు వేల నూట యాభై, పదమూడు వేల రెండు వందలు, పదమూడు వేల రెండు వందలు రాసుకున్నా.
యాభై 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 వద్దు.
ఇరవై ఆరు బస్తాలు.
అవతలేశాను. రాసుకుంటా నేను బాగానే ఉంది.
కాయ బాగానే ఉంది. అది మార్కెట్ అయితే ఇంకా చూడాలి వెరైటీలు. మనమైతే లేటుగా వచ్చాము, అంటే రావడం ముందుగానే వచ్చాములే కానీ టీ తాగుతా ఆగిపోయాను. మార్కెట్ అయితే ఇది ప్రజెంట్ దాచేపల్లి నడికుడి మిర్చి యార్డు మనం చూసుకున్నట్టయితే. నమస్తే అన్న.
కిరణాలు పెట్టి ఏడొస్తే ఎట్లా మీరు? కిరణాలు సాయంత్రంగా.
నాటు రకం క్వాలిటీ త్రీ థర్టీ ఫోర్లు కొంచెం తెల్లపర్లు ఉన్నాయి ఆడాడ.
పా పాటలు అయితే కొనసాగుతూ ఉన్నాయి, మనం చూసుకోవచ్చు. ఏం బాబా, ఏం లేదా ఖరీదు? ఆ, ఏ <laughs> క్వాలిటీలు బాగానే ఉన్నాయి. <laughs> ఏ రేట్లు పెంచండి స్వామి. ఆ. ముడతలు ఆ, అంటే టూ జీరో ఫోర్ త్రీ టైప్లా ఉన్నాయి. ఏంటి అన్నాయి ముడతలేనా?
బ్యాడిగిలు.
అదే టూ జీరో ఫోర్ త్రీగా కాదు కదా?
అది బ్యాడిగిలు అంటారు కదా.
టూ జీరో తేజ పదమూడు వేలు. పదమూడు వేల ఐదు వందలు.
ఏం లేదు, ఏముంది పెన్ను ఉంటే.
ఏమే రేటు? ఆరుమూరేనా?
పాడబ్బాయ్ అమరు పేరే లేదు శ్రీరామ్. బాగా ఉందండి.
అబ్బా. కొనుగోళ్ళు అయితే బాగానే జరుగుతున్నాయి, ఇబ్బంది ఏం లేదు, చూసుకోవచ్చు.
మన ఛానల్లో ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే చేసుకోండి. మంచి మంచి లాట్లు వచ్చినాయి, మ- మంచి డ్రై క్వాలిటీలు కూడా వచ్చినాయి, మనం చూసుకోవచ్చు. నెంబర్ ఫైవ్ సెగ్మెంట్లు, నెంబర్ ఫైవ్లా బుల్లెట్లు అయ్యి. ఏం సంగతులే?
చూద్దాం. ఏం కావాలి? యాభై యాభై ఒకటి నలభై మూడు ఇవన్నీ ఆరు మూడు.
నెంబర్ ఫైవ్లా బుల్లెట్లా?
నెంబర్ ఫైవ్ కాదు, బుల్లెట్ కాదు,
ఆ,
ఏదో స్పీడ్ పచ్చిమిరకాయలు.
పచ్చిమిరకాయ. క్వాలిటీలు అయితే బాగానే ఉన్నాయి ప్రస్తుతానికైతే. తేజాలు చూడండి, క్వాలిటీలు మంచి మంచి క్వాలిటీలు ఉన్నాయి. పదమూడు వేల ఐదు వందలు ఆ రేంజ్ దాకా వెళ్తాను. పదమూడు వేల ఐదు వందలు పైన ఎక్కడన్నా చూద్దాం, ఎక్కడన్నా రేటు పెరిగే అవకాశం ఉంటుందేమో. ఏం తమ్ముడు, ఏం సంగతి? అన్ని తేజాలే. ముడతలు ఇవి మనం చూసుకున్నట్టయితే. ఏమన్నా ఏం సంగతులు? ముడతలు ఇవి మనం చూసుకున్నట్టయితే అంటే ఆర్మూర్ టైపు. ఇవి కూడా అయ్యే కొత్తకాయ, ఇదంతా ఇప్పుడు వచ్చిన కొత్తకాయ ప్రజెంట్. నీయేనన్నా? ఏ ఊరు?
నాదేం కాదు, మా అమ్మ
ఆ, ఏ ఊరు మీది? అంబాపురమా? ఏం పేరే?
కోటి
కోటిరెడ్డి. ఇంటి పేరు?
దేవరకొండ.
దేవరకొండ. మొన్న కోటిరెడ్డి పొలానికి వచ్చాంలే మా అంబాపురంలో.
ఇంటి పేరు
బండి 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 కోటిరెడ్డి.
మళ్ళీ శ్రీనివాసరెడ్డి.
ఆ, బండి శ్రీనివాసరావు.
వచ్చిన.
ఆ, ఆ.
బండి శ్రీనివాసరెడ్డి ఏడు ఎకరాలు పోతున్నాడు.
కోత్తండా? ఈ ఈ టైపులేగా.
ఆరుమూరు
ఆ!
ఏడు ఎకరాలు ఒకటేసాను బండి శ్రీనేనా?
ఆ! బండి శ్రీనివాసరెడ్డే.
సరే, ఇటు కాళ్ళ కట్టక నుంచి ఇటు
ఏమున్నాయి నీ వెరైటీలు?
నాయలో ఆరుమూరే, ఆరుమూరు ఆరుమూరు దొంగతాడు.
ఆర్మూరేనా? ఆర్మూరు, దొంగతేజ. ఓకే. ఏమన్నా రేట్ల అవకాశం ఏమన్నా ఉందా? హ్మ్.
కూలీలు ఖర్చు అవుతున్నాయి,
ఆ! కూలీల ఖర్చు?
కూలీలు ఖర్చు అవుతున్నాయి, కొట్టుడు ఖర్చు అవుతున్నాయి, ఎలా అవుతున్నాయి.
ఆ!
ఏం పది పదకొండు వేల దాకా పడుతున్నాయి.
ఆ!
ఏమైతే నాలుగు వేలు కూలే వస్తుంది, నాలుగు వేలు ఐదు వేలు.
హ్మ్. <chuckles> ఆ!
అది
<coughs> పదివేలు పెడితే నాలుగు వేలు కూలీలకే పోతున్నాయి.
నాలుగు వేలు చిల్లర అయితే
మనం కొట్టే మందులు ఒక టిప్పుకే వత్తన్నాయిగా.
అంతే. ఒక చిప్పు మూడు వేలు అయింది కొట్టిన తిప్పలు పెట్టి మూడు వేలు.
ఎకరానికి. ఆ! అంటే ఇప్పుడు కింటా రేటు పడేది అటు చేసి, ఇటు చేసి మనం కొట్టే మందులంత రేటు పడుతుంది అంతే.
ఏ ఊరు మీది?
మాది రెంటచింతల.
ఇందాక ఒక లారీ పదకొండు వేలు మరి పదకొండు వేల కొన్నారు.
పదకొండు వేలా?
కొన్నాయి మరి తెచ్చుకున్నాయి.
ఏ వెరైటీ?
ఇది ఆరుమూరు.
<coughs> ఇది నీదేనా?
ఆయన నేను ఊరి చూడటానికి వచ్చిన.
ఒక సొత్తానికొచ్చింది. <coughs> అది పరిస్థితి. రైతుల పరిస్థితి మరి. మీది కూడా అంబాపురమేనా అన్న? జంగమేశ్వరం. నిన్న జంగమేశ్వరంలో ఫీల్డ్ పెట్టారుగా. మెలీనా కంపెనీ వాళ్ళు. ఫీల్డ్ పెట్టారుగా. హ్మ్.
ఏందన్నా అసలు ఎడిపోయాను ఏంది
ఏ ఫీల్డ్స్ కొంచెం బిజీ బిజీగా ఉండి
ఇంత బిజీ మరి?
ఏ- ఏం చేస్తాం? అందులో లైవ్ తెత్తంటే ఒకళ్ళు ఇద్దరు ఒప్పుకోవట్లేదుగా. ఒప్పుకోవట్లా మరి ఏం చేస్తాం?
వాళ్ళు ఎవరు అసలు ఒప్పుకోవడానికి?
ఒకడు వచ్చి బెదిరిత్తండు స్వామి. ఏ నువ్వు లైవ్ లైవ్ తీస్తే.
ఎంఎన్ఆర్ బదిలించేది, ఇంకెవరు నిన్ను నిన్నెవరు మాట్లాడరు, ఆయన ఒక్కడు తప్ప. ఆయన అరిచేది,
రేపు చదువుతుంటేనా
ఆ,
ఆయన వీడియో చేస్తాడు లైవ్ టెలికాస్ట్ యూట్యూబ్.
రైతులకు ఉపయోగపడే మనం చేసేది.
ఏముంది మార్కెట్ లేదు కదా, ఒకటేనే కదా.
నువ్వు దూరం ఉంటే ఉపయోగం ఉందా?
ఒప్పుకోట్లా.
ఎందుకు?
ఆ? లేదే అసలు డైలీ వచ్చేవాడినేగా.
వద్దన్నా.
ఒక్కళ్ళకే నచ్చట్లా, ఒకళ్ళకిద్దరికి. మిగతా వాళ్ళందరూ పెద్ద పెద్ద లాట్లు కొనే వాళ్ళు అయితేనేమో ఏమంటల్లా. చిల్లర బస్తాలు కొంటారు చూడు, యాభై ముప్పై, వాడు ఒప్పుకోట్లా. <coughs> ఇదండి పరిస్థితి. మనం దాచేపల్లి నడికుడి మిర్చి యార్డ్లో అయితే కొనుగోలు అయితే నార్మల్గా జరుగుతున్నాయి. రేట్లు అయితే ఈ పెరిగే అవకాశం అయితే కనబట్ల. మరి ఏదన్నా ఉంటే ఏం సంగతి అన్నా?
ఏం చాలా అవుతుంది రాక మళ్ళీ టూర్ పోయినావు ఏంది?
ఆ, టూర్ కాదులే కానీ ఈ కంపెనీ వీడియోలు ఉంటాయిగా, ఆ కంపెనీ వీడియోల్లో బిజీగా ఉన్నాం. అందులో ఇంక లైవ్ పెడితే ఒప్పుకోవట్లేదు కదా స్వామి, అందుకే రావటం తగ్గించా.
లైవ్ వద్దు నాకు పెడుతున్నావే.
ఆ, లైవ్ నీదేం పెట్టట్లేదులే, మొహాలు చూపించట్లేదులే, కాయలే చూపిస్తున్నా.
పది రోజులు దాటిందా?
కాయలు చూపెట్టు.
ఇద్దరు ముగ్గురు ఒప్పుకోవట్లే లైవ్లో, ఇంకెందుకులేనే.
అంటుండ్రుగా మళ్ళా అంటుండ్రుగా జనాలు వేసి లేడతారు నాయన, తలుపులు వేస్తారు అంటారుగా. మళ్ళీ వాళ్ళు తలుపులు వచ్చి మనం ఇస్తారు ఉంటే మనం పెట్టి అందుకే నేను ఇప్పుడు దాకా అన్ని జర్దుకుంటూ వచ్చినాం, యాడి ఆడ జర్దుకుంటూ వచ్చినాం ఉన్నాయి.
ఇదండి పరిస్థితి. క్వాలిటీలు అయితే ఇప్పుడు మంచి క్వాలిటీలే వస్తున్నాయి, మెతకలు కూడా లేవు చాలా వరకు. ఇది నడికుడి మిర్చి యార్డ్ అండి, ఇది మనం చూసుకునేది. తేజాలు వచ్చేసరికి పదమూడు వేల ఐదు వందల దాకా అయితే జరిగినాయి. ఇంక అంతకు మించి అయితే కనబడలా మరి రేట్ అయితే. ఆరుమూరు అయితేనేమో పదకొండు వేలు చిల్లర, పదివేల ఐదు వందలు ఆ రేంజ్లో ఉన్నాయి. బంగారం అయితే తొమ్మిది వేల ఎనిమిది వందలు, పదివేలు లోపే బంగారం. షార్క్ వన్ అయితే పదమూడు షార్క్ వన్ అయితే పదమూడు వేలు లోపు. దొంగ తేజ కూడా అంతే. తర్వాత టూ సిక్స్ టూ సిక్స్ కూడా అదే రేటు, పదమూడు వేలు లోపే. క్లాసిక్ అయితే ఎనిమిది వేలు ఆ రేంజ్లో కనబడ్డాయి క్లాసిక్ అయితే. నాటు రకాన్ని అయితే పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు ఆ రేంజ్లో అయితే కొనుగోలు జరుగుతూ ఉన్నాయి నాటు రకాలు. మనం ఇంట్రెస్టింగ్గా తీద్దామంటే మనకేమో ప్రతి ఒక్కళ్ళు అడ్డేనాయా. మనమేం రైతులకు మంచి చేయాలని ముందుకొస్తే మనల్ని ముందుకు సాగనీయట్ల. అది పరిస్థితి. దూరంగా ఉండి తీయాల్సి వస్తుంది పరిస్థితి. మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే చేసుకోండి.
బంగారం ఈ నాటు త్రీ థర్టీ ఫోర్లో నాటు నీయేనా? చూస్తానికి వచ్చినవా? ఏం ఇంకా రాలా, లాటు కదిలిస్తే వచ్చేదేగా. లా అది అయిపోతే ఇటు వస్తాడు. పరిస్థితి అయితే ఇప్పుడల్లా మారే సిచ్యువేషన్ అయితే లేదు. మనం చూసుకున్నట్టయితే కొనుగోలు అయితే జరుగుతూనే ఉంది. కొనుగోలు అయితే ఎక్కడ డిసప్పాయింట్ అవ్వట్లా.
క్షణానికి వచ్చినావు
శానాళ్ళకా ఏం చేస్తావు, మీరు రానియట్లేదుగా.
నువ్వు ఎడిపోయినావు?
నేను ఎటు బాలేదులే. బాబా నమస్తే, ఏం సంగతి?
నమస్తే. ఏది నువ్వు రాట్లా?
జూన్ దాకా ఏప్రిల్లోనే ఏప్రిల్ కావాలా?
ఏ? ఏప్రిల్లో లేవాలా? యా యా
నాగేందుకు ఇంకా లేచినప్పుడు
ఏందమ్మా లేచేది తీరా పోయాల మళ్ళీ ఆలోచన ఆగు.
లేచినప్పుడు ఇంకా బాడీ లేచి
ఇప్పుడేది రేట్లు పెరుగుతాయని నీ పందెమా?
యా ఈ నెల మొత్తం ఇట్లా ఉంటుంది.
నేను కూడా దానికి ఒప్పుకుంటా.
ఒప్పుకుంటా, నువ్వు కూడా నాకు సపోర్ట్.
సొరకాయ పెట్టండి.
లేదు
లేదన్న పెరిగే అవకా అంటే ఆయన ఎక్స్పోర్టర్ కదా.
అయినా పొద్దున్న దొడ్డికి ఎరకడా? దొడ్డికి ఎరగనైతే వాడు జరుగుతాం. పొద్దున్న ఆయన మన లెటర్ పోతుంటా నేనే తప్పు అన్నా.
ఏదైనా కొంతమంది రేట్లు పెరిగే అవకాశం ఉంది అంటుండ్రు. మెతకలు తగులుతున్నాయి బాగా.
అన్ని తేజాలే. మనమేమో రైతులకి సక్రంగా చూపిద్దాం అంటేనేమో ఇక్కడేం సపోర్ట్ అవ్వట్లా. ఎప్పుడు ఎవడు వచ్చి ఆపుతుడా అంటాడు. మా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరన్నా రైతులు సబ్స్క్రైబ్ చేసుకోవాలి అనుకుంటే. ప్రస్తుతానికైతే మళ్ళీ రేట్లు ఒకసారి మీకైతే తెలియజేస్తున్నా చూడండి. రేట్లు ఒకసారి. తేజానైతే పదమూడు వేల ఐదు వందల దాకా అయితే కొనుగోలు అయితే జరిగింది. ఇప్పుడు దాకా నేను చూసిన వాటిల్లో తేజ అయితే పదమూడు వేల ఐదు వందలు ప్లస్ ఆర్మూర్ వచ్చేసరికి పదివేలు పదకొండు వేల మధ్యలో అయితే టచ్ అవుతూ ఉంది. ఆ తర్వాత మనం త్రీ థర్టీ ఫోర్ చూస్తే పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు ఆ రేంజ్లో టచ్ అవుతున్నాయి. Shark one two six two six పన్నెండు వేల ఐదు వందలు ఆ రేంజ్లో ఉన్నాయి మనం చూసుకున్నట్టయితే. తర్వాత బంగారం తొమ్మిది వేల ఎనిమిది వందలు ఆ రేంజ్లో పదివేల లోపు అయితే కొనుగోలు అయితే జరిగింది బంగారం మనం చూసుకున్నట్టయితే. తర్వాత మనకి ఇంకా క్లాసిక్ వచ్చేసరికి తొమ్మిది వేల లోపు ఏడు వేల ఐదు వందలు తొమ్మిది వేల లోపు జరుగుతూ ఉంది మనం చూసుకున్నట్టయితే. అట్లా కొన్ని వెరైటీలకైతే మరీ పదివేల లోపు అయితే వెళ్ళిపోతున్నాయి కొన్ని వెరైటీలు. మరి ఒక్కొక్క రైతు అయితే కోత కూలి నాలుగు వేలు పదివేలు పెడితే పదివేలు పెడితే ఆరు వేలే కదా అన్న ఇదిలో అయితే ఉండిపోతుండ్రు రైతు. అదండి పరిస్థితి. మరికొన్ని రకాలైతే టూ జీరో ఫోర్ త్రీ పదమూడు వేలు ఆ రేంజ్లో ఉంది టూ జీరో ఫోర్ త్రీ. చూద్దాం. అన్నా దత్తన్న నమస్తే, ఏం సంగతి అన్నావు పెద్దోడివి, ఏం సంగతి?
నమస్కారం. ఏం లేదు.
అబ్బా మార్కెట్ అయితే కొనుగోళ్ళు బాగానే జరుగుతున్నాయి రైతు సోదరులారా. అబ్బా ఏ మార్కెట్ నుండి లైవ్ బ్రదర్? ఇది వచ్చేసరికి నడికుడి మిర్చి యార్డ్ అండి, పల్నాడు జిల్లా నడికుడి మిర్చి యార్డ్. మీరు చూసుకున్నట్టయితే.